ఇంకొక భయంకరమైన విషయం చెప్పనా అండి, ఈ వక్ఫ్కు సంబంధించినటువంటి అధికారాల్లో ఈవెన్ గిరిజనుల భూములను కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు అని ఉంది. అలా ఎంతోమంది గిరిజనులకు సంబంధించిన ఆస్తులను క్లెయిమ్ చేసుకుంది ఆల్రెడీ. ఇప్పుడు దాన్ని నిర్మూలించింది మొన్న సవరణ బిల్లు ద్వారా కేంద్ర ప్రభుత్వం. దీని గురించి Valsad MP Dhaval, అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, వారు ఏమంటున్నారో చూడండి ఒకసారి.
अमित शाह जी, हमारे minority affairs minister Kiren Rijiju जी और हमारे पूरे एनडीए के सहयोगी दल को मैं खूब खूब धन्यवाद देना चाहता हूँ, शुभकामना देता देना चाहता हूँ कि एक ऐतिहासिक बिल यहाँ पास किया, जिससे कितने गरीब, करोड़ों गरीब लोगों का, महिला वर्ग का इसमें फायदा होने वाला है। और उसके साथ ही सबसे महत्वपूर्ण जो बात हमारे लिए है कि जो पूरे सालों से, इतने दशकों से वक़्फ़ ने हमारे जो आदिवासी जनजाति क्षेत्र है, चाहे झारखंड हो, बिहार हो, मध्य प्रदेश हो, उड़ीसा हो, गुजरात हो, महाराष्ट्र हो, राजस्थान हो, उसमें अवैध कब्जा वक़्फ़ ने हमारे जनजाति क्षेत्र, आदिवासी क्षेत्र में किया था। उसमें जो कल बिल में प्रावधान रखा गया है, अमेंडमेंट लाया गया है कि शेड्यूल फाइव और शेड्यूल सिक्स जो हमारे आदिवासी जनजाति क्षेत्र है उसमें अभी वक़्फ़ क्रिएट ही नहीं हो सकता और वक़्फ़ अभी कोई भी लैंड हमारी वहाँ पे क्लेम नहीं कर सकता। तो जो हमारे आदिवासी समाज के लिए इतना बड़ा सोचने के लिए हमारे नरेंद्र मोदी जी और अमित शाह जी का मैं खूब खूब धन्यवाद कहना चाहता हूँ।
ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఏమన్నా కావాలా? ఈ బిల్లును స్వాగతించాలి, ఈ బిల్లు చాలా భయంకరమైనది, ఇది అసలు రాజ్యాంగ విరుద్ధమైనది అని చెప్పడానికి. కానీ ఇప్పుడు వీళ్ళు వస్తారు, గిరిజనుల మీద ప్రేమ అంటారు, సామాజిక వర్గాల కోణంలో మాట్లాడి వారు వారిపైన ప్రేమ చూపిస్తారు, వీరిపైన ప్రేమ చూపిస్తారు. కానీ వీరందరి ఆస్తులను కొల్లగొట్టే అధికారాన్ని ఒక వర్గానికి ఇచ్చేశారు అంటే ఇది ఏం ప్రేమ, ఇదేమి సమన్యాయం, ఇదేమి పార్టీ సిద్ధాంతము ఒకసారి ఆలోచించండి. మళ్ళీ ఈ వక్ఫ్ సవరణ బిల్లు మీద సుప్రీంకోర్టుకు వెళ్తారంట. కాంగ్రెస్ మొత్తం ఈ ఎన్డీ కూటమికి సంబంధించిన నేతలు మాట్లాడుతూ ఉన్నారు. వెళ్ళండి, ఇంకా మీకు ఏం పని? ఆర్టికల్ త్రీ సెవెంటీని కూడా మీరు పునరుద్ధరించాలి అంటున్నారు. ఈ దేశాన్ని అమ్మేయాలని ఫిక్స్ అయ్యారు. పరమాత్మ చూస్తున్నాడు. మీరు ఎప్పటికీ దేశ ప్రేమికులుగా మారుతారో అప్పటి వరకు మీ పార్టీకి మనుగడ ఉండకుండా ఉండుగాక అని మాత్రమే నేను కోరుకుంటూ ఇంకా దీని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. జై హింద్, జై భారత్.